జై శ్రీరామ్. ఇది రెండు వేల పద్దెనిమిది model Vitara Brezza V D I sir. ఇది రెండు వేల పద్దెనిమిది పదో నెల manufacturing, twelfth month registration sir. ఇది ఒకటి ఊడిపోతుంది ప్లాస్టిక్, ఇది పలిగింది. నాలుగు నాలుగు సెల్ టైర్లు ఉన్నాయి సార్. బిఐ కోడ్, రెండు వేల పద్దెనిమిది మోడలు. డోర్లు అన్నీ ఒరిజినల్, సీట్లు కూడా అన్నీ బాగానే ఉన్నాయి సార్. ఇది ఒక డ్యామేజ్ అయింది లైట్గా, వెనక సీట్లు మాత్రం ఏటా డ్యామేజ్ లేదు. రీడింగ్ వచ్చేసి లక్ష పదహారు వేల మూడు వందల అరవై ఆరు కిలోమీటర్లు ఉంది సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇది కంపెనీతో వచ్చిన డెక్కు కాక వేరే డెక్ పెట్టించుకున్నారు. రివర్స్ కెమెరా అన్నీ ఉన్నాయి ఇందులో. నార్మల్ ఏసీ ఉంటుంది సార్. లక్ష పదహారు వేలు మూడు వందల అరవై ఆరు ఉంది. బండి రెగ్యులర్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఏడా రస్ట్ అయితే రాలేదు. డోర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఇది కూడా బిఐ కోడే, బిఐ కోడే. టైర్లు కొత్త టైర్లు వేసారు సార్. నాలుగు నాలుగు కొత్త టైర్లు వేసారు. రెండు వేల పద్దెనిమిది మోడల్, పదో నెల పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. వీడిఐ. డిక్కీ కూడా చూడుర్రి, షోరూమ్తో నచ్చిన డిక్కీ. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. స్టెప్నీ టైర్ కూడా సెవెంటీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు బండికి. ఇది కూడా కొత్త టైరే, నాలుగు నాలుగు కొత్త టైర్లు వేసారు. బిఐ కోడ్, బిఐ కోడ్. డోర్లు అన్నీ ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినలే, ఏడ డ్యామేజ్ లేదు. సిల్వర్ కలరు బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. నాలుగు నాలుగు సెల్ టైర్లు ఉన్నాయి. ఇక్కడ చిన్న స్క్రూ వేసారు, ఈ ప్లాస్టిక్ది ఊడిపోతే ఇక్కడ చిన్న స్క్రూ వేసి అప్పట్లో చిన్న చిన్న గీతలు పడ్డాయి. మైనస్ అంటే showroom track, showroom track regular ఉంది సార్ ఇది. ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదు బండికి. ఇందులో స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ రావు, నార్మల్ ఏసీ ఉంటుంది.
అప్రాన్ కూడా original. Right apron okay, left apron okay, chassis position కూడా ఓకే, ఇంజన్ కూడా ఓకే. టైమింగ్ చైన్ అయితే పడ్డా సార్. ఈ వన్ లాక్ సర్వీసింగ్ టైమింగ్ అనేసి రకం. లైట్గా గిడ లైట్ గిడ చిన్న డ్యామేజ్ అయింది సార్. బానట్ ఎక్కడ ఉతకపోయినట్టుంది, కానీ బానట్ అయితే రిప్లేస్ కాలేదు. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బండి రెగ్యులర్ ట్రాక్ ఉంది. బానట్ కానీ బానట్ పట్టి కానీ అవన్నీ ఒరిజినలే ఉన్నాయి. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి లేదు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ ఉంది బండి. లక్ష పదహారు వేల మూడు వందల అరవై ఆరు కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఉంటుంది. కంపెనీ నుంచి డెక్కు కాక ఎక్స్ట్రా మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. రివర్స్ కెమెరా ఉంటుంది ఇందులో. బండి అంతా ఒరిజినల్ ఉంది సార్. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. బానట్ నుంచి వెళ్ళి పడితే డిక్కీ వరకు ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మైనస్ మాత్రం ఇంకొకటి ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి, ఇన్సూరెన్స్ రెండు లేవు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది పదో నెల, రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. మారుతీ విటారా BREZZA VDI sir ఇది. ఇంకేమైనా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మీవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. రెండు వేల పద్దెనిమిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుంచి వెళ్ళి ధరూర్ అంటే కరీంనగర్ రూట్లో ధరూర్ ఆనుకొని ఉన్న నిజామాబాద్ బైపాస్, చేర్యాల బైపాస్ అంటారు సార్ దీన్ని. ఆ రూట్లో ఉంటుంది సార్. ఈ నెంబర్లకు వచ్చి కాల్ చేయండి. మీకు కావాలంటే లొకేషన్ పెట్టమంటే పెడతాం సార్. జై శ్రీరామ్.